హిందువుల పండగలు ఎన్నో పర్వదినాలు ఉండగా ఉగాది పచ్చడికి ప్రత్యేక విశిష్టత ఉంది. అది ఏందంటే 7 రకాల రుచులు కలిగి ఉండడం. ఈ యొక్క 7 రకాల రుచులు నిజ జీవితంలో ఎదుర్కొనే సమస్యలు, కష్టాలు, సుఖాలు, దుఃఖాలు, లాభాలు, సంతోషాలను తెలుపుతుంది.
నా పేరు ఉప్పల భరద్వాజ శర్మ, నల్లగొండ జిల్లా, మండలం కట్టంగూరు, గ్రామం ఐటిపాముల, జ్యోతిష్య శాస్త్రము పురోహితులు. ఈరోజు మనం ugadi pachadi యొక్క విశిష్టత ఏమిటి అనేటువంటి అంశాన్ని గురించి పూర్తిగా తెలుసుకుందాము. ముఖ్యంగా ఎన్నో పర్వదినాలలో ఉన్నప్పటికీ కూడా ugadi pachadi అనగానే చాలా విశిష్టమైనటువంటి స్థానం ఈ యొక్క ఉగాది పచ్చడిది. ఈ ఉగాది పచ్చడ షడ్రుచుల సమ్మేళనము. 7 రుచులతోటి ఉండేటువంటి ఈ యొక్క ఉగాది పచ్చడిలో తీపి, చేదు, కారము, వగరు, పులుపు, ఉప్పు మొదలైనటువంటి షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడిని.
అందులో ముఖ్యంగా తీపి సంతోషాన్ని, చేదు బాధను, కారం దుఃఖాన్ని సూచిస్తాయి. ఉగాది పండుగ అనేది తెలుగు వారందరికీ నూతన సంవత్సరంగా ప్రారంభమవుతుంది.
ఆ వేప పువ్వుతోటి, ఆ బెల్లంతో, ఆ యొక్క చింతపండుతోటి, కొత్తగా ఉండేటువంటి మామిడి ముక్కలతోటి, కొబ్బరితోటి, ఈ యొక్క ఉప్పు, కారము ఇవన్నీ కూడా కలిపి ఒక ఉగాది పచ్చడిని మనము చేసుకుంటాము. ఈ ugadi pachadi కూడా మన జీవితంలో కూడా కష్టాలు, సుఖాలు, లాభాలు, దుఃఖాలకు ఈ యొక్క షడ్రుచులు కూడా మనకు సూచిస్తూ ఉంటాయి. తెలుగు వాళ్ళందరికీ కూడాను నూతన సంవత్సరంతో ఆరంభమవుతుంది. ఈ రోజున కనుక ఈ నింబ కుసుమ భక్షణం యొక్క వేపపువ్వుతో చేసినటువంటి ఉగాది పచ్చడిను మనం సేవించడం ద్వారా మన శరీరానికి మంచి పుష్టి కలుగుతుంది, దేహానికి ఆరోగ్యం కలుగుతూ ఉంటుంది అని చెప్పి మనకు ధర్మశాస్త్రం చెప్తుంది. అదే విజ్ఞాన శాస్త్రం కూడా చెప్తున్నటువంటి అంశం ఏమిటి అంటే, ఈ యొక్క మానవ దేహానికి ఈ యొక్క ఎండ తాపం వలన ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ షడ్రుచులతో చేసినటువంటి ఉగాది పచ్చడిను సేవించడం ద్వారా ఈ శరీరానికి రాబోయే ఎండల నుంచి తట్టుకునేటువంటి శక్తిని ఈ యొక్క ugadi pachadi మనకు ఇస్తుంది. అందువలనే మన పూర్వీకులు, మన మునులు, మన ఋషులు ఎంతో విజ్ఞానంతో ఆలోచన చేసి ఈ యొక్క రాబోయేటువంటి రుగ్మతలకు ఇబ్బందులు లేకుండా మానవ శ్రేయస్సు కోరి ఈ ugadi రోజున ఈ విధంగా ఈ యొక్క పచ్చడిని తయారు చేసుకొని సేవించడం వలన మనకు ఆరోగ్యము, ఐశ్వర్యము, సంపద, సుఖం కలుగుతూ ఉంటుంది. ఈ ugadi పచ్చడిను స్వీకరించడం ద్వారా మనకు సమస్తమైనటువంటి శుభాలు కలుగుతాయని చెప్పేసేసేసి మనకు మన ధర్మశాస్త్రము చెబుతున్నది.